హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P News.
అందరికీ నమస్కారం. నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో నూతనంగా నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో దురదృష్టవశాత్తు సంఘటన జరిగింది. ఈ సంఘటనలో తొమ్మిది మంది మరణించగా సుమారు పదముగ్గురు గాయపడడం జరిగింది. అయితే ఇది అనుకోకుండా ఊహించని సంఘటన. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా భక్తిభావంతో పాండాగారు అనే వ్యక్తి చాలా పెద్ద ఆయన, సుమారు తొంభై ఐదు సంవత్సరాలు గల వ్యక్తి. ఆ ఏరియాలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టడం అనేది చాలా పవిత్రమైన ఆలోచన. ఎందుకంటే ఆయన సొంత స్థలంలో పన్నెండు ఎకరాల స్థలంలో సుమారు ఇరవై కోట్ల వ్యయంతో గుడి నిర్మించడం జరిగింది. అది కూడా నూతనంగా ప్రారంభోత్సవం చేసి నాలుగు నెలలు అయింది. అయితే స్టార్టింగ్ అవడం వలన భక్తులు ఎంతమంది వస్తారనేది అంచనా కట్టడం అవకాశం లేక ఎప్పుడూ కూడా వెయ్యి పదిహేను వందలు రెండు వేల మంది వస్తున్నారు కదా, అంతే వస్తారని అనుకున్నారు. కానీ నిన్న పవిత్రమైన దినం కార్తీక మాసం ఏకాదశి సందర్భంగా సుమారు పాతిక వేల మంది జనాలు రావడం వలన అది అంటే అంత వస్తారని ఊహించక ప్రభుత్వం వారికి కానీ పోలీసు వారికి కానీ ఎండోమెంట్ వారికి కానీ ఎవరికి సమాచారం ఇవ్వని కారణంగా అక్కడ ప్రత్యేకించి సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేయడం జరగలేదు. వాళ్ళు కో కోరలేదు కాబట్టి. అయినా ఏదేమైనా భక్తులు ఒత్తిడి ఎక్కువయ్యి ఈ వేగంగా దర్శనం చేసుకోవడం ఆలోచనలతో అక్కడ అనుకోకుండా సంఘటన జరిగింది. విధివశాత్తు జరిగిన దానికి మనం ఎవరమూ ఏమీ చేయలేము. అయితే జరిగిన వెంటనే స్థానిక టీడీపీ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ కూడా మినిస్టర్ గారు కూడా స్పందించి వెంటనే వాళ్ళకి క్షతగాత్రులను మళ్ళీ హాస్పిటల్కి పంపించి వైద్య సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా గౌరవ మా యువ నాయకులు నారా లోకేష్ గారు వెంటనే స్పందించి సమాచారం ఎక్కడికి ఇచ్చి నేను వస్తున్నానని చెప్పి ఆయన రావడం, ఆయనతో రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రివర్యులు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనితా గారు కూడా వచ్చి వాళ్ళందరినీ కూడా ప్రత్యేకించి ఈ మన చనిపోయిన కుటుంబాలందరినీ కూడా పరామర్శించి క్షతగాత్రులందరి దగ్గరికి కూడా మీకు సరైన వైద్యం అందేలాగా చివరి నిమిషం వరకు బాధ్యత ప్రభుత్వానిదని చెప్పి ప్రత్యేకించి చనిపోయిన వారికి రాష్ట్ర ప్రభుత్వం పరంగా పదిహేను లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇదే మెసేజ్ వెంటనే మన సెంట్రల్కి కూడా సమాచారం ఇవ్వడంతో మన పిఎం గారు కూడా రెండు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి, యాభై వేల రూపాయలు క్షతగాత్రులకు ఇవ్వడం జరిగింది. ఇంత తక్కువ టైంలో స్పందించి ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా అన్ని విధాల క్షతగాత్రులకి, చనిపోయిన వారికి అన్ని విధాలుగా చేస్తుంటే మన ప్రతిపక్ష పార్టీ మాత్రం వాళ్ళ బుద్ధి జీవితంలో మారదేమో, ప్రతిదీ రాజకీయం చేయాలనే తప్పుడు ఆలోచనలతో ఉన్నారు. ఎక్కడైనా శవం కనబడితే రాజకీయం చేయడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఎవరు ఊహించనిది. పరమ పవిత్రమైన రోజు, భక్తులు పెరిగారు, అనుకోకుండా సంఘటన జరిగింది. దాన్ని కూడా నీచాతి నీచంగా రాజకీయంగా చేయాలనే ఉద్దేశంతో తప్పుడు స్టేట్మెంట్లు, తప్పుడుగా పేపర్లో ప్రచారాలు చేయడం, ఇటువంటివి చేయడం మాత్రం ఇది చాలా దురదృష్టకరమైన విషయం. మీరు మనుషులుగా ఉండండి, మానవత్వంతో ఉండండి, ప్రతిదీ మంచిగా ఆలోచించండి. మాకు చేతనైన సాయం పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా మేము చేసాం. మీకు ఏమైనా చేతనైతే మీరు చెయ్యండి, కానీ దయచేసి ప్రతిదీ కూడా రాజకీయం చేసి చరిత్రహీనులుగా మిగిలిపోవద్దని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన సంఘటన దురదృష్టకరం. అది ఒక ప్రైవేట్ వ్యక్తి భక్తిభావంతో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఆ నిర్మించిన ఆలయానికి భక్తిభావంతో చాలామంది భక్తులు వెళ్ళటం, ఆలయ నిర్మించిన వ్యక్తి ఆయనకి సరైన అవగాహన లేక ప్రభుత్వ పరంగా కానీ ఎండోమెంట్ పరంగా కానీ పోలీసులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఉండడం బాధాకరం, తెలియని విషయం అది ఆయనకి తెలియదు. అయితే అక్కడ భక్తులు ఎక్కువ రావడం, తోపులాట జరిగిన విషయంలో రైలింగ్ విరిగిపోయి కింద పడిన భక్తులు తొమ్మిది మంది భక్తులు చనిపోవడం చాలా దురదృష్టకరం. వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ, అదే విషయం తెలియగానే స్థానిక ఎమ్మెల్యే గౌ శిరీష గారు, అలాగే జిల్లా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు స్పందించి వారికి సహాయ సహకార ఆసుపత్రులకు పంపించి సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. ఇది ఒక మానవత్వంతో కూడిన వ్యక్తులుగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి వెళ్ళంగానే మా విద్యాశాఖ మంత్రి గారు యువనాయకులు లోకేష్ గారు స్పందించి మన సంఘటన జరిగిన స్థలానికి వచ్చి సంఘటన స్థలాన్ని పరిశీలించి మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క వ్యక్తి చనిపోయిన ప్రతి వ్యక్తికి పదిహేను లక్షల రూపాయల చొప్పున, అలాగే క్షతగాత్రులకి రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చనిపోయిన ప్రతి వ్యక్తికి రెండు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేల రూపాయల చొప్పున ప్రకటించడం అన్నది ఓ మానవతా దృక్పథంతో చేయడం అన్నది హర్షించదగ్గ విషయం. అయితే ఇక్కడ చనిపోయిన వ్యక్తుల్ని ఎవరిని తీసుకురాలేం, కానీ అక్కడ జరిగిన సంఘటన మీద స్పందించడం అన్నది హర్షించదగ్గ విషయం. అయితే దీన్ని ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రతిదాన్ని శవరాజకీయం చేస్తున్నారు. మరి మనం చూసాం, గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా పనిచేసి రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు తన కుమారుడిగా బాధ లేకుండా, ఎటువంటి విచారం లేకుండా ముఖ్యమంత్రి కావాలనే ఒక దురుద్దేశంతో సంతకాలు సేకరించిన వ్యక్తి. అలాగే ఆ పార్టీలో చాలామంది ఎక్కడ శవం దొరుకుతుందా అన్న ఆలోచనతో ఉన్న వ్యక్తులే. మరి ఉదాహరణకి మొన్న జరిగిన మంథా తుఫాన్లో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఇది తుఫాను ముగిసిన తర్వాత ఈ యొక్క ఏకాదశి పర్వదినాన్ని జరిగిన ఈ సంఘటనలో ఇది జరగడం దురదృష్టకరం. దీన్ని మానవత్వంతో చూడాలి. అవసరమైతే మనం చేతనైన సహాయం చేసి ప్రజల దగ్గర మంచి భావాన్ని పొందాలి తప్ప దీన్ని కూడా రాజకీయం చేయడం అన్నది చాలా బాధాకర విషయం. అందరం కలిసికట్టుగా ప్రజాసేవ చేద్దాం, ప్రజలకు మేలైన పనులు చేసి ప్రజల మన్ననలు పొందుదామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడచ్చా?
ఎఫ్టిపి ఛానల్ వీక్షకులకు నమస్కారాలు. శ్రీకాకుళంలో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైన విషయం. దీని మీద వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. ఇలా చర్యలు తీసుకోవడం అనేది ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యం. మిగతా పార్టీల వారు దీన్ని అపహాస్యం చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు శవరాజకీయాలు చేయడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్కి అది అలవాటైపోయింది. వాళ్ళకి ఈ మధ్యన కొద్ది శవాలు దొరకలేదు. ఈ సందర్భం ఏంటంటే మొన్న కర్నూలు బస్సు యాక్సిడెంట్లో పంతొమ్మిది మంది చనిపోయారు. వాళ్ళని ఆ సంఘటన వ్యతిరేకరించి సోషల్ మీడియాలో పెట్ట పెట్టి పెట్టారు. దాని మీద వెంటనే కూడా ప్రభుత్వం స్పందించి వాళ్ళు ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ శ్రీకాకుళంలో జరిగిన సంఘటన కూడా వీళ్ళు రాజకీయం చేయబోతున్నారు. ఎందుకంటే ఈ మధ్యన శవాలు ఎక్కువ దొరకట్లేదు. ఈ సందర్భంగా భగవంతుడు ఎందుకో వాళ్ళకి ఈ శవాల్ని అందించే పరిస్థితి కల్పిస్తున్నాడేమో అని మేము అనుకుంటున్నాం. ఈ విషయాన్ని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు బుద్ధి తెచ్చుకొని కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించి ప్రభుత్వానికి సపోర్ట్ చేయకపోతే పోయింది, క్షతగాత్రులు కానీ చనిపోయిన వాళ్ళకి కానీ సంఘీభావం తెలిపి ఇటువంటి ఎప్పుడైనా సరే జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సలహాలు ఎలాంటివి ఇవ్వాలని చెప్పేసి నేను వాళ్ళకి మనవి చేసుకుంటున్నాం. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి ప్రమాదాలు జరుగుతాయనేది సర్వసాధారణం. ఎందుకంటే మనకి పుష్కరాల టైంలో ప్రమాదాలు జరిగాయి, ప్రతిసారి కూడా జరుగుతాయి. కానీ ఎప్పుడు ప్రమాదాలు జరిగినా తెలుగుదేశం పార్టీ అనేది ఖచ్చితంగా ముందుంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం మాత్రం ఈ పార్టీ, ఈ నాయకులు, కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉంటారు. అలాగే మన జగన్ ప్రభుత్వంలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా కనీసం గవర్నమెంట్ ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా స్పందించలేదు. ఇది వాళ్ళకి అలవాటు. ఇది ఈ పద్ధతిని ఇప్పుడు కూడా మార్చుకోమని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మేము ముందుంటాను.